సార్ నా పేరు సుబ్రహ్మణ్యం, పుట్టి పెరిగింది ఇక్కడనే తిరుచానూరులోనే. నేను ఏదో స్థలం కొనుక్కున్నాం కష్టపడి, చాలా ఘోరంగా కష్టపడి, చాలా కొనలేకుండా ఒక స్థలం కొన్నాము. దానిపైన 11 సంవత్సరాలుగా ఫస్ట్ ఒకరు వచ్చారు, 5 సంవత్సరాలు అయిపోయింది, డబ్బు మార్పిడి అయిపోయింది. మళ్ళీ ఇంకో 5 సంవత్సరాల తర్వాత ఇంకొకరు వచ్చారు, వచ్చి లారీతో జనం తెచ్చి కొట్టి మనం తరిమినారు. మళ్ళీ వేరే వాళ్ళు ఆటోలు వచ్చారు, మళ్ళీ వాళ్ళు పోయినాక వేరే వాళ్ళు ఆటోలు వచ్చారు, వాళ్ళు గాంధీపురం వాళ్ళు కొట్టి గబ్బడిచ్చారు. మళ్ళీ స్టేషన్ పోతే న్యాయం చేసినారు. మళ్ళీ మూడోసారి ఇప్పుడు ఈయన అవుతారు హైకోర్టు లాయర్ అంటే ఇతను వచ్చి వినాయక చవితి రోజు వచ్చి ఏమే ఇవంతా నాదే, ఈ ఊరు పుష్ప ఎవరు, ఆ శ్యామలమ్మ ఎవరు, ఈ సుధాకర్ రెడ్డి ఎవరు, ఈ బోర్డులతో మేము రాసుకుంటాం, మాకు తెలియదు, ఈ 3 రూపాయలు రాస్తారు బోర్డులు, అవంతా కాదు, నేను న్యాయం చేస్తాను, నేను మొత్తం జనసేన పార్టీ మారింది కాబట్టి నేను వచ్చినాను, ఇవి మీరు కొన్ని వైసీపీలో కొన్నారు కాబట్టి చెల్లదు మీకు, ఇప్పుడు మేము వచ్చినాము జనసేన పార్టీ మాకు ఉంది, మీ అంతా ఫ్రాడ్ ఉందో కొట్టేస్తాను, 4 రోజుల్లో మేము మొత్తం కొట్టేస్తాము అన్నాడు. సార్ ఏం సార్ మీరు 20 ఏళ్ళకి మీరు ఏమన్నా ఉన్నారా పోయినా సార్ అడిగిన అతనితో మాట్లాడినా నేను, ఏం పని ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావు, ఇటు తిరిగితే ఈ మరి మాట్లాడితే మీ దగ్గరికి ఎవరు రారు బా, నువ్వేం ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావు, పక్కన కూర్చోపోతా ఉంది ఏమే అని ఆయన వినాయక చవితి రోజు ఆయనతో నాకు ఇద్దరు గొడవ అయింది. అయిన తర్వాత మళ్ళీ నేను పవన్ కళ్యాణ్ ఆఫీస్ కాడ అతనితో మాట్లాడి వాళ్ళందరినీ రమ్మని, ప్రెస్ వాళ్ళు రమ్మని నేను మీకు ఏం చెప్తున్నాను సార్. కాబట్టి ఇంకా న్యాయం చేయండి మాకు.
మీరు ఎన్ని కుటుంబాలు ఉన్నారు ఇక్కడ?
20 కుటుంబాలు ఉన్నాయి.
మీరు ఎప్పుడు కొన్నారు?
మేము కొనింది 25 సంవత్సరాలు అయింది సార్, నాకు డేట్ తెలియదు. 20 సంవత్సరాలు కొన్నా నేను.
4.
నేను చదువు లేకపోయినా చదువు ఇదే కూలి పని చేసుకుని బతుకోవాలి. ఒకసారి చూడండి మా ఇల్లు చూడండి, రేకిల్లు. మేము సాకల వాళ్ళము. వాళ్ళు వచ్చినప్పుడంతా నీ దగ్గర రాను సార్, పెద్ద నీ దగ్గర రాను, ఆ దగ్గరకు వస్తా వీళ్ళ దగ్గరకు వస్తా అంటారు. నా దగ్గరకు వచ్చి నేను ఏం చేయగలుగుతాను? పుట్టూరులో పుట్టి పెరిగి ఊర్లో ఉండి కూడా నేను ఏం చేయలేకపోతున్నాను సార్. నేను ఇదేం ప్రభుత్వం సార్, కొంచెం ఆలోచించి మీరు నేను న్యాయం చేయండి సార్. మీరు దయచేసి మీరు గొప్ప మనసుతో న్యాయం చేయండి. చాలా నేను నడి ఊర్లో ఉన్నాను, నేను ఎక్కడున్నా నాకు అర్థం కాదు. నడి ఊర్లో ఉన్నాను నేను, గుడి దగ్గరే ఉన్నాను సార్. నేనేం బయట చెరువుల్లో గిల్లు లేదు, పక్క డాక్యుమెంట్ నాది, లింక్ డాక్యుమెంట్ కూడా ఉంది నా దగ్గర. ఏమే నేను చదువు లేకపోయినా కూడా కష్టపడి సంపాదించి కొనుక్కునింది ఆ జాగా, ఇంకేం లేదు నాకు. నాకు ఉండేది అది ఒకటే. దాన్ని పెరుకొని చూస్తాను. వీళ్ళు ఎంత ఇచ్చుంటే మీరు ఆలోచించారు సార్. దీనికి ఎక్కడ విశేషం పోయినా కూడా పాపం వాళ్ళు మధ్య ఏం చేస్తారు సార్, వీళ్ళు పెద్ద నాయకులు సపోర్ట్ చూసుకొని విర్రవీగి మమ్మల్ని గొబ్బరిస్తారు సార్. మాకు ఎవరు చెప్పుకొని ఏం చేయాలో తెలియకుండా మీ దగ్గరికి వచ్చాం సార్ మేము. మీరే న్యాయం చేయాలి మాకు.
మీరు ఎవరి దగ్గర కొన్నారు?
ఏం చేయాలో మాకు తెలియదు. 11 సంవత్సరాలు సార్ ఇది, నేను చదువుకోలేదు. నేను చదువు లేకపోయినా కూడా 11 సంవత్సరాలుగా నేను నేర ఘోరం మొన్న నైట్ నిద్రపోలే నేను. ఆయన సంవత్సరాలు నిద్రపట్ల నాకు. ఆయన
మీరు ఎవరి దగ్గర కొన్నారు?
మేము కొనింది ఇక్కడ తోపులైన సుబ్రహ్మణ్యం రాజా కొడుకు అనేసి అతని దగ్గర కొన్నాము. ఆయన కూడా పక్క డాక్యుమెంట్ మాకు రిజిస్ట్రేషన్, ఆయన మాకేం మోసం చేయలే. పక్క లింక్ డాక్యుమెంట్ అంతా మా దగ్గర ఉంది, కరెంటు బిల్లులు ఉంది, కొలాయి పన్ను ఉంది, ఇంటి పన్ను ఉంది, అన్నీ ఉంది, ఏది లేకుండా పోలేదు. ఉండూరు సమస్య నేను పుట్టి పెరిగింది ఇక్కడనే సార్. నేను నా ఏమి అసలు ఎందుకు బతకాలి అర్థం కాకుండా, ఎందుకంటే ఇంత దౌర్జన్యంగా వచ్చి నడి ఊట్లో కొడుతున్నారంటే ఎందుకు వస్తున్నా నాకు అర్థం కాల. వాళ్ళ దగ్గర ఏముందో మాకు తెలియదు, వాళ్ళ దగ్గర ఏం లేదో కూడా తెలుసు నాకు. కావాలని వచ్చింది వాడు నాకు ఇచ్చినాడు, ఇంకొకడు నాకు ఇచ్చినాడు. ఫస్ట్ వచ్చింది ఒకడు వచ్చినాడు ప్రసాద్, రెండోది మన్నార్ శివ వచ్చినాడు, మూడోది ఈయనెవరు వచ్చినాడు. ఇటు వచ్చి వీళ్ళు మమ్మల్ని నిద్ర లేకుండా మా పిల్లగాళ్ళని నేరుగా గోటి లోపలికి వచ్చేసి ఎంత కొట్టేస్తాను, ఇటు చేస్తాను, ఇదంతా మాది అంటే ఎవరినో భయమా చెప్పండి సార్. మేము నేను డబ్బిచ్చి కొన్నానా కొనలేదా అది చెప్పండి. కష్టపడి రోజు పనిచేసి పనులు కూడా ఆడలేదు సార్. ఇప్పుడు నేను కష్టపడుకున్నా ఆనందం కూడా రేపు నిద్రపోయే లేకుండా నిద్ర లేకుండా మన కళ్ళు మంట తల నిద్రపోలే.
ఏమే ఆయన వచ్చి నీ ఫోన్ నెంబర్ పెద్దనా, ఆ నిధులు నిరాని పెద్దనా, నువ్వు భలే మాట్లాడినా పెద్దనా, ముచ్చపోతుంది మాకు. నేను వాళ్ళంతా సుధాకర్ రెడ్డి వాళ్ళ దగ్గరికి వచ్చాను. అంటే ఎంత మా అబద్ధాల మాటలు. సుధాకర్ రెడ్డి కొడితే నాది కొట్టడా, నాది కొడితే పుష్ప కొట్టడా, ఇవి తప్పు. అందుకే నేను చెప్పినాను, అందరిది కొనింది ఆయన దగ్గరే కొనింది, రాధా కొనిందే కొన్నాం. ఎవరు పుష్ప కొనింది దాన్నే, బాబు కొనింది దాన్నే, నేను కొనింది దాన్నే, ఈయన కొనింది దాన్నే, అందరు కొనింది అతని దగ్గరే. అదేం ఫోర్జరీ కాదు, మా పక్క డాక్యుమెంట్. ఆయన ఉండు, ఆయన ఉండూరు మనిషి, ఆయన అటువంటి కాదు. ఆయన మాకు పక్క రాయిచ్చి లింక్ డాక్యుమెంట్ ఇచ్చాడు ఆయన మనకు. దీంట్లో ఏం జరిగింది మాకు తెలియదు. వీళ్ళు ఎందుకు 11 సంవత్సరాలు సార్ ఇప్పుడు డబ్బు మార్పిడి ఏం చేసినారా? డబ్బు మార్పిడి అయినప్పుడు వచ్చారు, రాయలతో వచ్చారు, రాజంపేటలో వచ్చారు, కడప ఆయన ప్రసాద్ కొట్టినాడు. కొట్టిన తర్వాత వాడు కొట్టి మేము పరిగెత్తేసి అయిపోయి అంతా స్టేషన్ పెడితే వాళ్ళు మాకు న్యాయం చేసినారు. మళ్ళీ రెండు చివరి ఈయన ఎవరో మన్నా శివ అంట, ఆయన వచ్చాడు, మా కమిషన్ ఆయన వచ్చి మాకు కొట్టినాడు. ఆ తర్వాత పరిగెత్తాను. మళ్ళీ ఈయన కొత్తగా ఈయన వచ్చాడు ఇప్పుడు. మా 11 సంవత్సరాలు సార్ ఇప్పటికే. ఇది ఎక్కడ చూడలేదు సార్. నేను ఘోరం నేరం ఘోరం. ఈ ఊరు నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మేము అంత భయంగా ఉంది సార్ మాకు. దీన్ని మీరు న్యాయం చేయాలి సార్ మీరు.
మాది రైతు కుటుంబము. తిరుపతి రూరల్ తిరుచానూరు గ్రామ పంచాయతీలో మేము రంగనాథం రోడ్లో మేము గత 20 ఏళ్ళుగా రిజిస్టర్డ్ డాక్యుమెంట్ తీసుకొని దాన్ని అందులో ఇండ్లు కట్టుకొని దానికి తగినట్టుగా ఇంటి పన్ను కానీ, కుళాయి పన్ను కానీ, కరెంటు పన్ను, కరెంటు బిల్లులు కానీ కట్టుకుంటూ మేము నివసించుకుంటున్నాము. ఇందుకు గాను మొన్న వినాయక చవితి రోజు దేవర మనోహర్, నేను జనసేన పార్టీ అధ్యక్షుడిని, నేను హైకోర్టు లాయర్ని అని వచ్చి బెదిరించి, ఇక్కడ ఉన్న వాళ్ళని బెదిరించి, నేను వచ్చి 4 రోజుల్లో ఇదంతా కూడా హైకోర్టు స్టే తెచ్చి నేను ఇదంతా ధ్వంసం చేస్తాను అని చెప్పి బెదిరించి వెళ్ళాడు. ఆ విషయంగా మేము మీకు తెలియజేస్తున్నాము. మాకు ప్రభుత్వం తరపున తగు న్యాయం చేయాలని మేము కోరుకుంటూ విన్నవించుకుంటున్నాము.
418/1
418/1 సర్వే నెంబర్లో మేము 90 అంకణాలు తీసుకున్నాము 20 ఏళ్ళుగా. తీసుకొని దీన్ని పునరుద్ధరించుకొని రూపాయికి రూపాయి కూడబెట్టి అందులో ఇండ్లు కట్టుకొని డెవలప్మెంట్ చేసుకుంటూ వాడుకుంటున్నాము. ఈరోజు వచ్చి నేను జనసేన పార్టీ, ఈ పార్టీ గెలిచిందనేసి నేను జనసేన పార్టీ, నేను చంద్రగిరి మండల ఇన్ఛార్జిని, నేను హైకోర్టు లాయర్ని, నేను ఇటువంటి ఓఎస్ నెంబర్లు కావాలంటే నేను 3000 కట్టి ఎన్నో తేగలను అని చెప్పుకుంటూ ఆయన బెదిరించి, దేవర మనోహర్ అని ఆయన బెదిరించి వెళ్ళినాడు.
భయపడుతున్నారు.